అస్సలాము అలైకుం, నమస్కారం. నిన్న లే మొన్న చనిపోయింది. ఇప్పుడు అందరూ వస్తారు, లేడీస్ అందరూ మన ఇంటికాడికి అందరూ వచ్చి పలకరించిపోతారు కూతుర్లని. ఇలాగా సైన్ బోర్డ్ పెడతారు, ఫలానా వీధి అని. ఈ వీధి మనది. ఈ వీధిలో అన్ని బండ్లు ఇప్పుడు మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 5:30 వరకు వస్తారు అందరూ. అందరూ ఇంటికాడికి వచ్చి బండి నిలబెట్టేటప్పుడు ఈ పేపర్ ఇస్తారు. ఒక పేపరు అక్షరం ఎత్తుకొని పోయి వాళ్ళు పార్కింగ్ పెట్టేసి బీగాలు అందులో పెడతారు నెంబర్ ప్రకారంగా. మళ్ళా తెచ్చి వాళ్ళు బండి తెచ్చి చేతికిస్తారు, యాడ పెట్టినా కూడా పార్కింగ్. ఈ వీధిలో అన్ని బండ్లు, ఈ అన్ని బండ్లు వచ్చి వస్తారు. ఒక 15 నిమిషాలు అట్లా కూర్చుంటారు, పోతారు అందరూ. వీళ్ళందరూ వచ్చి మా ముసలామె చనిపోయింది కాబట్టి అందరూ వచ్చినారు. డ్రైవర్లు వచ్చి అందరూ పార్కింగ్ పెట్టేసి బండ్లు ఇక్కడ వెయిటింగ్ చేస్తా ఉన్నారు అందరూ. అన్ని చోట్ల ఫుల్గా పెట్టినారు ఈరోజు, బండ్లు ఫుల్ వచ్చినాయి. ఈ పక్క కూడా ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఎక్కువ. ఈ పక్క ట్రాఫిక్ జామ్, ఈ మూడు రోడ్లు ట్రాఫిక్ జామ్ అయిపోయింది ఫుల్గా. ఇప్పుడు సాయంత్రం 5:30 గంటలు సమయము. ఇంకా వెళ్ళిపోయినారు, ఇంకా మళ్ళా రేపు వస్తారు అందరూ. ఈరోజు ఇంకోసారి ఉంటుంది ఈ బండ్లు రావడము.
చూడాలనుకుంటే like, share and subscribe.